కాదు, నువ్వు ఎట్లా వచ్చినావు? ఎందుకు వీళ్ళందరినీ కొంచెం పోతాను నాకు అర్థం కాదు. పని దొంగ.
పని ఎత్తలేరుగా.
నెంబర్ వన్ దొంగ.
అత్తారు.
కాదా?
చాపా.
మంచిగా చెప్పింది, మంచిగా చెప్పింది. ఆ క్వశ్చనే అరవింద్ పేరు స్నూపీ, స్నూపీ.
దించి దించుర్రి.
బండి. పోయింది పోయింది.
చేప చేప. మా ప్రెసిడెంట్ పేరు వాసన్.
ఎందుకే అంత ఫీల్ అవుతాను నా మీద?
ఏమైంది శంకరన్న?
ఎందుకే నా మీద వినాయక ఇట్లా ప్రేమ వేసుకో ప్యారా.
అంటే ప్రేమ, ప్యారు.
ఇగో ట్రాక్టర్ స్పాన్సరా?
ఆయనే బుర్ర వినయ్ గారు,
ఫ్రీయా ట్రాక్టర్ దేవుని సేవకు.
దేవుని సేవకు సేవ ఏం లేదు ఇక మనదే కదా,
బుర్ర వినయ్
మరి
దేవుడు మనదే, బండి మనదే.
బుర్ర వినయ్ డాక్టరు కోటరాకు ఆయన దేవ సేవకు అదే.
వినాయకునికి బండి, డీజే బండి, డీజే బండి. మళ్ళీ కామెంట్ కామెంట్ ఏమని చెప్పు.
బయట వాళ్ళు ఎంత తక్కువ పెడితే అంత పెడతావా? నేను అడుగు ఇప్పుడు పెడతావా?
అడుగు.
Okay right.
మళ్ళీ బయట వాళ్ళు మనం ఎందుకు అడుగుతాం చెప్పు, మనోడు ఉండగా.
అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
వాడు ఆడు ముందుగానే చెప్పి పెట్టుకుంటాడు వాళ్ళకు ఇంత రేట్ అని చెప్పురా అని.
ఆడ ఎంత పెడతా?
దాస్ బ్రో
హాయ్ హాయ్.
డ్యూటీకి పోయొచ్చినావా?
పోయితేనే పని చేపిస్తారు, ఏం చేయాలి ఫ్రెండ్స్? మన రేపు పొద్దున డ్యూటీకి పోవాలి.
డ్యూటీ ఉందా పొద్దున?
పొద్దున డ్యూటీ ఉన్నది. ఓ ఆవు ఆవు ఏమైంది?
దాన్ని ఎందుకు కొడతాడు?
నాకు ఈడ ఆగుతలేదు ఆడ ఆగుతలేదు అని చెప్పకు మళ్ళీ మళ్ళీ.
ఆవిడేముంది ఇట్లా కట్టుడే కట్టు కడితే కట్టు మొదలు ఒకటి.
అంతే. ఈ బొగ్గు గడితే ఒక కట్ట కట్టు, ఇబ్బంది పడద్దు మళ్ళీ ఎవరు.
సేటు దుకాణంలో అడిగినమ్మా.
పోతాను వీడియో.
బండి అరే అది బండి వాయిస్ రాదు. బండి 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 అది టైం ల్యాబ్స్, అలా వాయిస్ రాదు. ఓన్లీ వీడియో ఇలా ఫాస్ట్ వస్తుంది అంతే అది.
తెలుసా? దీనికి తాడు కట్టుకొని ఇసురుకొని తాడు మెల్ల ఇగ్గుకున్నారా దీన్ని ఇగ్గితే వైర్లో దాచి పంచాయతీ రా బాబు.
కాదురా,
వదిలేమైంది.
మరి లెంత్ కాడి
కరెంట్ వైర్లు ఉన్నాయి మరి మీద మెల్ల.
అది చుట్టి చుట్టి చుడితే అంత తీస్తే అంత బయటికి వెళ్తుంది.
అందరూ
రేటు కట్టచ్చు రేటు.
నేనేం చెప్పాను అయ్యా, నాతోటి కాదు ఇక, నా వల్ల అయితే సాయి
సాయిరామ్ ఇక్కడ వైర్లు ఉన్నాయి మీద చూడమా.
నేను అదే చెప్తాను కదా. అంటే వేరే ఏం
ఆహా, నన్ను ముట్టుకుంటే మీకు వస్తుంది, నాకు రాదు.
మంచిగా చెప్పింది, మంచిగా చెప్పింది. ఆ క్వశ్చనే
వీడియో తీస్తాను.
నువ్వు చెప్పు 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 చెప్పు.
ఆ క్వశ్చనే దానికి కట్టమను. ఈ అలక పోతుంది వైర్ ఇచ్చుకునే వాళ్ళు.
అప్పుడే చెప్పినా కానీ అది
నేను అదే చెప్తాను కదా.
ఏ దానికి ఎందుకు పెడతాను రా?
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టాలు పడాలి వినాయకుడు పెట్టాలంటే. సగం తెలిసిన వాళ్ళు ఉన్నారు, సగం తెలియని వాళ్ళు ఉన్నారు. ఇవే పడుకొని మేము చేస్తాను.
తెలియని వాళ్ళతో కూడా
కష్టాలు పిల్ల బచ్చాలు ఉన్నారు, చెట్ల పని
ఆయన కానీ ఆయన మాట్లాడే తప్ప చేసేది ఏం లేదు.
పూరా.
మా పని తక్కువ, రోడ్డు ఎక్కువ.
మంచిగా మరి అది ఉసుకున్నారు, ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోతుంది.
రేకులు మొత్తం దించుర్రి, షెడ్ అవుతుంది. కిందికి దించుదాం.
అరే
దిగ్గు.
దాసు
దించుర్రి ఆ రేకులన్నీ దించి దించుర్రి.
అరవింద్ పేరు స్నూపీ. స్నూపీ.
బండి చాపా.
అరే
గుంజు.
బాబాయ్ చెప్పాలి కదా బాబాయ్.
పట్టుకోనా పట్టుకో.
దాన్ని తెత్తేంది
లోపలికి వెళ్ళి. నువ్వు అట్లా కట్టినా ఏం కాదు కానీ లోపలికి వెళ్ళి.
ఆ పైప్ లోపలికి వెళ్ళి రేకులు లేకుండా
అది రేకులు లేస్తాయి. వెళ్తుంది రా సీనన్న తింటాడు పాను.
ఆడ ఆ పైపు కట్టాలి దిలీప్ బాబాయ్, అక్కడ పైపు ఉంది కదా, దానికి కట్టాలి.
ఏమైంది ఏమైంది?
నువ్వు దాసి మాట్లాడిన తర్వాత
అది వైర్ పోయింది అనుకో.
ఇగో బండి బాయ్ మన కోసం పాట పాడతా, నువ్వేం లేదు. స్టార్ట్.
అరే ఒకసారి అటు వెనక పోయి గుంజుకోరా అది.
అది డాక్టర్ అనుకున్నావు ఏమనుకున్నావు?
ఓకే రైట్.
మా ప్రెసిడెంట్ పేరు యూత్ పేరు ఏంటిరా?
అరే ఒకసారి గుంజుకోరా అటు.
గణేష్
కట్టు నువ్వు చుట్టూ కట్టినాక
మా యూత్ పేరు వసంతు. వసంతు పాటలు వత్తలేవు వసంతు.
దా థమ్స్ థమ్స్ కదా, థమ్స్ దారా దా దా దా.
ఆగు ఆగురా.
వాడతావు కానీ
ఆగు.
ఇగో
ఆయన పేరు వినయ్.
ట్రాక్టర్ స్పాన్సర్
వినయ్ వినయ్ వైస్ ప్రెసిడెంట్.
దా థమ్స్ అప్ తీసుకొస్తుందా దబ్బా.
చాప
మనోళ్ళు అలసిపోయారట, థమ్స్ అప్ దబ్బా.
నిన్న ఎవడు
ఫేమస్ అయితా అయితా ఫేమస్ అయితా.
ఇంటర్వ్యూ Thums Up పెద్ద
సేటు Thums Up Thums Up Thums Up ఇట్లా చూస్తాడు సేటు.
థమ్స్ అప్ మాలూమే, వసంత్ को मालूम है, వసంత్ को మాలూమే గణేష్
మాలూమే పూరా మాలూమే గణేష్. ఇదేపో ఇదేపో. ఇగో సేటు టైమింగ్స్ ఇస్తలేడు,
అవన్నీ కట్టేటప్పుడు చిన్న కింద రాసుకోవాలి.
చందాలు రాసుకోమనాలే. సేటు మా దుకాణంలో సగం ఇవ్వండి, ప్యాకెట్ ఏమంటే సగం ఇస్తాడు ఫ్రెండ్స్.
సగం ఇస్తాడు.
ఇగో సేటు థమ్స్ అప్లో అయితే వచ్చేసినాయి.
సేటు గట్ల చేస్తాడు.
అది కూడా పడతారు పని చేయడానికి థమ్స్ అప్ల కోసం వస్తారా అన్న?
శ్రీధర్ చేప గిటు మనోనే పాట పాడవా? Vice president.
కొడుకా వాడు నేను బతకాలి, నేను బతకాలి.
ఏమైంది?
డాక్టర్ అటు ఇటు అంటే పెట్టిండు.
ఎవరు తీసారు?
వద్దు.
సీనన్న థమ్సప్ ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు.
బాబు బాబాయ్ ఓ బాబాయ్ కడియే కాదు, కడియే కాదు.
నేను థమ్సప్
అయింది.
వీడియోలో అయితే
పోతారా?
ఓకే. ఎందుకు?
అందరు
బయటికి.
నేను ఎవరు రమ్మన్నారా?
థమ్స్అప్ బండి.
స్పాన్సర్ బంటి.
ఇగో ఈ డీజే బండి స్పాన్సర్ చేసిండు.
నేను
అరే ఒక్కోసారి ఉర్రితే ఘోరంగా ఉంటుందిరా.
తాగినవారా?
ఇగో కట్టాను కదా, ఇగో పట్టుకో.
బండి గారు తాగినట్టే ఉన్నాడు ఇలా.
తాడు కట్టు.
నీ తాగుడు అనేది తప్పు, తాగద్దు మందు, ఎందుకంటే మనం దేవుని పని మీద ఉన్నాం కాబట్టి తాగద్దు.
బందా? Bye,
నీకు
thank you, bye. Thums Up.
బోటి వాళ్ళ ఇంటికాడ పోతే 20 మాల ఇంటికాడ
దిలీప్ గారు తాగనని తాగిచ్చిండు ఫస్ట్.
లే పాపం పని చేసేటోళ్ళకి వస్తలేరు కాడ.
అమ్మా మాటలు వస్తే మరి చెప్తానా?
నిన్న మొన్న 12 ఇట్లాగా చూసినాం మేము.
Cool drink break, పని అయితే కాలే ఇంకా.
Cooling break. పని స్టార్ట్గా ముందు అన్నట్టు.
తర్వాత ఇంకొక బాటిల్ ఉంది.
తర్వాత ఇంకో బాటిల్. రెండే తెచ్చుకో.
పోసుకో, మొత్తం పోసుకో.
ఎవరి క్లాసుల పేరు వాళ్ళే పెట్టుకోరు, ఎవరి క్లాస్ వాళ్ళ పేరు పెట్టుకో.
తింటా తింటా మళ్ళా మళ్ళీ ఇచ్చులే అని చెప్పు.
ఇవాళ పరదలు కట్టినట్టే ఎంజాయ్ చేస్తారు.
బుగ్గడు వేరే సార్ నా
కాదు మరి ఇంతసేపు అవుతుంది ఇక.
ఇంతసేపు అంటే థమ్స్అప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పనే లేదు.
అప్పటి నుంచి థమ్స్అప్ మీద ఇంట్రెస్టా? అప్పటి నుంచి కడతారు కానీ ఇంతవరకు అయితే ఒక్క పరద కూడా కట్టాలి. పోయినా సరే ఇది వైర్లకేసాం మరి మీద వైర్లు ఉన్నాయి, మీద వైర్లు ఉన్నాయి.
చేప చేప
ఏ పోయింది పోయింది, ఇది పోతుంది.
బండ కింద ఇది కూడా వస్తారు.
అది కింద పడ్డదంటే ఆగుతుంది, కింద పడపోతే పోయాక ఆగిపోతూనే ఉంటుంది.
ఇట్లా మీదికి వెళ్ళి పడ్డాడుగా,
వైర్ను ముట్టుకున్నాడు మనోడు.
వైర్ని ముట్టుకున్నాడు.
ఖాళీ ఏ ఏం కాదు ఏం కాదు అన్నాడు.
డీజే లైట్లుగా లైట్లు పైన నుంచి పడ్డాడు కరెక్ట్.
ఆడ ప్లగ్ పెట్టున్నది, ఈడ వైర్ ముట్టుకున్నాడు.
ఆ మీదికి వెళ్ళి పడ్డాడు, అన్న కూర్చున్న ప్లేస్ కింద పడ్డాడు.
అని చెప్పి ఖరాబ్ చేయలే లైట్
ఇవాళరా కింద ఇంకా
కాదు తీరా చెప్పిన
తోడు శివాడనా చెప్పింది.
ఆడు శివాడు వైర్లు పెట్టిండు.
కట్ల బాబాయ్
కట్లపాము డేంజర్ అంటే డేంజర్ ఫ్రెండ్స్. ఏ వేసుకుంటుందా? అరే ఇది ఏంది ఇక్కడికి వచ్చింది?
అదే చిన్న ఉందిరా, అదే చిన్న ఉందిరా ఆట.
అరే ఘోరం ఉంది కదా కట్లపాము. పోతుంది పోతుంది
అవతల పడుతుంది, అవతల పడుతుంది.
పోతుంది పోతుంది.
ఇప్పుడు దానిపై దండయాత్ర
ఆగలేవురా. దీనికి కిందికెళ్ళి
ముగ్గురు బరువు ఉంది.
దాని మమ్మ డాడో పాము ఇంకోటి వెళ్ళింది అనుకో. ఇగో చీకట్ల లైట్ వస్తలేదు. లైట్ కోసం అయితే పెడతాను కింద.
లైట్ కష్టాలు వినాయక చవితి
ఇదే లైట్ కింద పెడితే సూపర్ షార్ట్ వచ్చేది.
ఇగో గీనే వీడియోలు తీసేది, ఈయన బాగా కష్టపడతాడు.
కాకపోతే మనోడు అద్దంటారు, కింద పెడితేనైతే ఎక్దమ్ లైట్ కొడతాడు, సూపర్ షార్ట్ తీయచ్చు వీడియోలు.
ఎగ్దమ్
యూట్యూబ్ లా ఊరు పిల్లగాడు ఉంటే అందరూ ఫాలో అయ్యారు, సబ్స్క్రైబ్.
వీడియో కోసం తీద్దాం అనుకున్నా, పెట్టేదైతే పాపం మనోడు వీడియో కోసం పెడతాను ఇప్పుడు.
అంటే కొంచెం ఫోటోగ్రఫీ, ఆయన ఫోటోగ్రఫీ కాబట్టి కొంచెం ఆయన ఫోటోగ్రఫీకి ఆలోచిస్తాడు,
వీడియో కోసం అంత
ప్రత్యేకంగా వీడియో కోసం ఏం పాప లైట్ పెడతాను ఇప్పుడు. ఈరోజు అయితే పక్కా కంప్లీట్ చేసి షెడ్ అయితే వీడియో వచ్చేస్తుంది, చూసేసేది.
వీడియో మంచి రావాలని.
ఇక మనోడు ఈ కాడికి వెళ్ళి చాప వీని పేరు. ఇది వేసే ఉందా? వేసుడేనా? చలో
ఏం చేస్తాను?
చెప్పు బాయ్.
ఇగో ఇట్లా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వినాయకుని మండపాలు వేసే దగ్గర చూసుకోకుండా అయితే వేసేస్తారు, మధ్యలో మధ్యలో ఇబ్బంది అయింది.
జాగ్రత్త, జాగ్రత్త ఉండాలి, జాగ్రత్త ఉండాలి.
షాకులు కొట్టేస్తాయి. జాగ్రత్త కంపల్సరీ ఉండాలి, కొంచెం చూసుకోవాలి.
భవన్కి ఒకసారి ఆల్రెడీ అయింది కాబట్టి మేము బాగా జాగ్రత్త పడుతున్నాం.
ఏ చాపా రే చాపా, ఆ మావాడైతే ఆల్రెడీ అవి ఒక్కో నిమిషం అటు ఇటు అయితేనైతే అయిపోయేటోడే చాపగాడు.
సో ఫైనల్ ఏనైతే ఎలక్ట్రీషియన్ ఇప్పుడు ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ మనోడే ఆల్రెడీ నేర్చుకున్నాడు.
అరే మీరు ఎలక్ట్రీషియన్ చింటూ
అయినా సరే మనోనికైతే షాక్, ఎలక్ట్రిక్ షాక్ కొట్టింది వినాయకుని మండపం లోపలనే.
మనం మొన్న ఎన్నింటికి వచ్చినా, ఎంత మంది చేస్తాం, ఎంత జల్ది అయిపోయింది పని.
సరే మంది బాగుండదు రా కనుక, కానీ ఒక 3 పొక్కలు తాగాలి.
ఇప్పుడు
అరే
చలో
యూకేరియన్ పొక్కులు ముచ్చట్లు ఉన్నాయి కేరియన్.
పాప చెప్పు చెప్పు చెప్పు, ఎట్లయినా అక్కచుడే కాదా కాదా?
నేను ఎడికెళ్ళి పట్టుకొచ్చు ఇక్కడ. స్కూల్లే రేపు. అబ్బా ఆ డైలాగ్ కొట్టిండు రేపు ఆదివారం.
కానీ ఉన్నది, కానీ ఉన్నది నీకు తెలియదు.
ఇప్పుడు వచ్చిండు.
వీడియోలో పడతాడని గ్లాసు కొట్టరు, గ్లాసు కొట్టరు.
మీదికంటే
అరే మెల్లగానే పడదైనది ఇంకా.
నన్ను తీయకి చాలు.
చెప్పు
పని చేయడు, బంద్ చేస్తాడు.
ఎందుకంటే బాబా అప్పటి నుంచి కష్టపడతాడు.
అరే పుట్ట లోపలికన్నరా
అరే ఇంట్రోలో పెడదా, ఇంట్రోలో
అయిపోయింది. ఆయన కామెడీ చేసిండు అనుకో, కథ నీ పని అయిపోతుంది. ఊపిరి తీసుకో భైరవా.
మీరు ఏ పైపులు రా అప్పుడే అర్ధగంట.
ఎవడెక్కాలి అరే, ఎవడెక్కాలరా?
అవి మరి పర్వాలేదు నువ్వే
అరే అయితే గీతే దాస్ గడని ఎక్కాలి, నువ్వని ఎక్కాలి.
దాస్ ఆల్రెడీ ఉన్నాడు కదా, నేను ఆల్రెడీ ఎక్కేకి.
వసంత్ గడ ఎక్కినా కూడా ఇప్పుడు అది కొంచెం అటు ఇటు అయింది. అరే బయట నువ్వు ఎక్కురా.
దాసు ఇది జరుపు ఇంకా పరదా.
కాదు, నువ్వు ఎట్లా వచ్చినావు? ఎందుకు వీళ్ళందరినీ కొంచెం పోతాను నాకు అర్థం కాదు. పని దొంగ, నెంబర్ 1 దొంగ
పని ఎత్తలేరుగా అత్తారు.
కాదన్నా, కాదు న్యాయం.
కాంప్లిమెంట్
ఇది రావాలి.
మీద థమ్స్అప్ తీసుకొచ్చిండు అన్న. పాపం
మరి ఏం కష్టపడ్డాకి ఇయ్యాలి.
పాపం కష్టం ఘోరంగా కష్టపడుతున్నారు. కానీ మనోడు అయితే పాపం డ్యూటీ రేపు పొద్దున్నే ఉన్నది. ఏ టైంకి డ్యూటీ ఉందా నీకు? మార్నింగ్ 7 డ్యూటీ ఉంది. ఇక మళ్ళీ నిద్ర పోతారని చెప్పి ఇక థమ్స్అప్ అయితే మళ్ళీ తీసుకొచ్చినాం. 12 o'clock కానీ వస్తుంది టైం అయితే. వెనక చూసుకోవచ్చు, పరదలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎక్కువ మంది అయితే లేము, అందరు రాలేదు, టైం అయితే లేదని చెప్పి.
తెలిసిందే అందరు రారు అది అంతే.
అన్న మరి డెకరేషన్ ఎప్పుడు చేద్దామే?
డెకరేషన్ రేపు అవుతుంది. క్లాతులు తీసుకొచ్చినావు అన్ని.
క్లాతులు కూడా తీసుకొచ్చేసి పెట్టినాం. అన్న పాపం పొద్దున్న జీర్ణ వెయిట్ చేస్తుండు, అయిపోయినట్టే. ఏరే
ప్రతిసారి మన
ఇక మనోళ్ళు అందరూ కొంతమంది వచ్చారు. ప్రతిసారి ఇట్లనే ఉంటుంది, ఇక తెలుసు కదా మీకు ఆల్రెడీ. ఇక రేపైతే డెకరేషన్ వీడియో వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతే ఇక. చలో, thank you.